Hello friends, welcome to Vijay Kumar Agri Academy. నేను మీ విజయ్ కుమార్. సో ఈ జనరల్గా ఈ వీడియోలో ఏంటంటే non icar కాలేజీల్లో, అంటే icar గుర్తింపు లేనటువంటి కాలేజీల్లో ఆల్రెడీ ఇప్పటికే first year, second year, third year చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క వాళ్ళ భవిత ఏంటి అనేటువంటిది ఒకసారి మనం చూద్దాం. వాళ్ళు ఏ విధంగా ఆ నష్టాన్ని పూడ్చుకోవాలనేటువంటిది ఈ వీడియోలో కొంచెం బ్రీఫ్గా చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాం. సో జనరల్గా మనం చూసినప్పుడు ఏంటంటే ఏదో ఒక రకమైనటువంటి కారణాల వల్ల, లేకపోతే బీఎస్సీ అగ్రికల్చర్ ఎలాగైనా చదవాలి అనేటువంటి ఒక దీనివల్ల ఈ కాలేజీల్లో చేరిపోయి ఉండొచ్చు. అప్పుడు వాళ్ళు చెప్తారు icar గుర్తింపు వచ్చేస్తుంది, ఈ ఇయర్కి వచ్చేది, నెక్స్ట్ ఇయర్కి వచ్చేస్తుంది అని చెప్పేసి వాళ్ళు ముందుగా మనకి చెప్తూ ఉంటారు. కాదు, అది ఎన్ని సంవత్సరాలైనా అది రాదు. ఎందుకంటే దానికి సరిపడినంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ దానికంత ఇవన్నీ కూడా ఏమీ కూడా ఉండవు అన్నమాట. సో కొంతమందికి వస్తూ ఉంటాయి, కొన్ని కాలేజెస్కి అయితే గుర్తింపులు అవన్నీ కూడా వస్తూ ఉంటాయి. వాళ్ళు దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తే కనుక తప్పనిసరిగా వస్తూ ఉంటాయి అనమాట. అయితే ఇప్పుడు ఆల్రెడీ నువ్వు జాయిన్ అయిపోయావు, సో నీకు ఎప్పుడో వస్తుంది. నువ్వు చదివినటువంటి కాలేజీకి 10 ఏళ్ళ తర్వాత icar గుర్తింపు వస్తే నీకు ఉపయోగం ఏంటి? సో అది నీకు వర్తించదు కాబట్టి అలా అనమాట. నువ్వు జాయిన్ అయిపోయావు already, second year third year ఎంతో చదువుతున్నావు, నువ్వు బయటకు వెళ్ళి ఏం చేయాలో కూడా తెలియనటువంటి పరిస్థితి మనకు ఉండేటప్పుడు మనం ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, సో ఎలాగ మనము దాని నుంచి మనము బయటపడాలనే దానికి అసలు మనం చూద్దాం. ఎటువంటి అవకాశాలు ఉంటే ఒకసారి అయితే మనం చూద్దాం. సో జనరల్గా మనం మొదట ఏమనుకోవాలని అంటే 4 years BSc agriculture course నువ్వు non icar అంటే icar గుర్తింపు లేనటువంటి కాలేజీలో చదివావు కాబట్టి, చదువుతున్నావు కాబట్టి నువ్వు దాన్ని ఏ విధంగా నువ్వు తీసుకోవాలి అని అంటే బీఎస్సీ అగ్రికల్చర్ కోర్స్ అనేటువంటిది ఒక సాధారణమైనటువంటి బీఎస్సీ కోర్సు ఎలా అయితే మనం చదువుతుంటామో నువ్వు కూడా అలాంటి కోర్సే చదువుతున్నావని సైకలాజికల్గా ఒక దీనికి మనం రావాలి ముందు. సో ఎప్పుడైతే అలా మనం అనుకుంటామో అప్పుడు కొంచెం ఓవర్ ఎక్స్పెక్టేషన్ అయితే తగ్గుతుంది నీకు. జనరల్గా బీఎస్సీ అగ్రికల్చర్ చదివినటువంటి వాళ్ళు ఎలా ఉంటారని అంటే వాళ్ళు చదివింది బీఎస్సీ అగ్రికల్చర్ అని అనుకోకుండా సమ్ ఏదో ఒక ఐఏఎస్ ఐపీఎస్ చదివి ఇంటి దగ్గర ఉంటే కంపెనీలన్నీ కూడా కార్లు వేసుకుని మన ఇంటికి వచ్చేసి అక్కడి నుంచి వాళ్ళు అపాయింట్మెంట్ ఆర్డర్ మన చేతిలో పెట్టేసి తీసుకెళ్తాయి అనేటువంటి భ్రమలో ఉంటారనమాట. icar కాలేజీలో నేను చదివాను కాబట్టి సో ఇంటికి వచ్చేసి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చి తీసుకెళ్ళిపోతారేమో అనేటువంటి భ్రమలో కొంతకాలం గడుపుతారు కోర్స్ అయిపోయిన తర్వాత. సో ఒక 1 ఇయర్ అయ్యేటప్పటికి రియాలిటీ అంతా కూడా బయటకు వస్తుంది అనమాట. నువ్వు ఐకార్లో చదివినా నాన్ ఐకార్లో చదివినా సిచ్యువేషన్ అంతా ఒకలాగా నీకు 1 ఇయర్ అయ్యేటప్పుడు కనపడుతూ ఉంటుంది. ఎవడు నీ దగ్గరికి రారు, కావాలనుకుని ఎవరు నీ దగ్గరికి వచ్చి సీట్లు ఇవ్వరు, ఆ ఉద్యోగం ఇవ్వరు. తర్వాత అప్పుడు నువ్వు ఎంత గట్టిగా ప్రయత్నం చేస్తే అప్పుడు ఆ ప్రయత్నాన్ని బట్టి నీకు ఉద్యోగం రావడం అనేది ఆధారపడి ఉంటుంది అనమాట. సో అలా ఉంటుంది పరిస్థితి. అయితే అందువల్ల ఏంటంటే ఇప్పుడు non icar నువ్వు చదువుతున్నదే అసలు గుర్తింపు లేని కాలేజ్ అని నీకు తెలుసు కాబట్టి దాన్ని మనం ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే అది ఒక బీఎస్సీ కోర్స్, మనం ఒక నార్మల్ బీఎస్సీ కోర్స్ మనం చేస్తున్నాం అనేటువంటి భావన మనకి రావాలి. సో అది వచ్చిన తర్వాత మనం ఏం చేస్తాము, అలా ఎందుకు అనుకోమని చెప్తున్నాము అని అంటే జనరల్గా మనం ఏదైనా సరే బీఎస్సీ కోర్స్ ఏదైనా చేసినప్పుడు వెంటనే ఫర్దర్గా మనం ఒక ఎంఎస్సీనో ఏదో చేస్తాం. సో అనేక రకాలైనటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నిటికీ కూడా ఈ బీఎస్సీ లేకపోతే నార్మల్ డిగ్రీ అనేటువంటిది ప్రామాణికం.
సో డిగ్రీ చదువు ఉండడం అనేది ప్రామాణికం. దాన్నే అనేక కోర్సులకి అది దీనిగా ఎలిజిబిలిటీగా పెడతారు డిగ్రీ అనేటువంటిది. డిగ్రీ ఉంటే మనం అనేక రకాలైనటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందువల్ల నువ్వు ఆ కాలేజీని నువ్వు చదివినటువంటి నీ కోర్సు నువ్వు ఎలా అనుకోవాలంటే మామూలు నార్మల్ డిగ్రీ అనుకొని, సో ఫర్దర్గా ఏమైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏమైనా ఉన్నాయేమో అని చెప్పేసి మనం దాని వైపు మనం అడుగులు వేయాలన్నమాట. నువ్వు చదివిన కాలేజీకి అసలు మామూలుగానే అసలు బీఎస్సీకి ఉన్నటువంటి గుర్తింపు కూడా లేనటువంటి కాలేజీలో చదివితే మనం ఏం చేయలేము. అంటే బీఎస్సీకి గుర్తింపు అవన్నీ ఎలాగనంటే యూజీసీ నుంచి కొన్ని అనుమతులు ఇవన్నీ తీసుకుని డిగ్రీ కాలేజీలు ఇవన్నీ కూడా స్టార్ట్ చేస్తారు ఇన్ జనరల్ మనం చెప్పాలి అని అంటే. సో అట్లీస్ట్ మనకు అటువంటి గుర్తింపు ఉన్నా చాలా వరకు అయితే సరిపోతుంది. కాబట్టి సో అలాంటి గుర్తింపు ఉన్నటువంటి అంశం అయితే కనుక సో నువ్వు ఏం చేయాలి, సెకండ్ ఇయర్లో ఉండేటప్పుడు ముందుగానే నీకు తెలుసు దీనికి ఎటువంటి గుర్తింపు లేదు, నేను అనవసరంగా దీంట్లో ఇదైపోయాను, మళ్ళీ నువ్వు వెనక్కి వెళ్ళలేవు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ 2 ఇయర్స్ అక్కడ వేస్ట్ అయిపోయి ఉంటుంది, 3 ఇయర్స్ వేస్ట్ అయిపోయి ఉంటుంది. వేస్ట్ అంటే ఆల్రెడీ నువ్వు ఫర్దర్ ప్రొసీడ్ అయిపోతూ ఉంటావు, చదువుతూ ఉంటావు. కాబట్టి ఏం చేయాలి అని అంటే ఇమీడియట్గా నువ్వు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవ్వడం మనం స్టార్ట్ చేసుకోవాలి. సో మనకి బ్యాంక్ పరీక్షలు అన్నీ ఉంటాయి, ప్రతి సంవత్సరం కూడా ఐబీపీఎస్ ఎగ్జామ్స్ అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. బ్యాంకింగ్ రంగంలో చాలా ఎగ్జామ్స్ అయితే మనకి జరుగుతూ ఉంటాయి, ప్రతి సంవత్సరం కూడా నోటిఫికేషన్ పడుతూ ఉంటుంది, ఫీల్డ్ ఆఫీసర్స్ ఉంటాయి. సో వీటన్నిటిలోనూ కూడా నువ్వు డిగ్రీ క్వాలిఫికేషన్ బేస్డ్గా నువ్వు ఇవన్నీ రాయడానికి అవకాశం ఉంటుంది. సో నీకు అక్కడ icar గుర్తింపు అవన్నీ ఏం అవసరం లేదు. నువ్వు చదివినటువంటి డిగ్రీకి కనుక అది గుర్తింపు ఉండేటట్టయితే తప్పకుండా నువ్వు ఈ ఎగ్జామ్స్ అన్నీ కూడా రాయడానికి అవకాశం ఉంటుంది అనమాట. కాబట్టి నువ్వు మర్చిపోవాల్సింది ఏంటి అని అంటే నువ్వు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే నీకు అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రెడీగా ఉంటాయి. సో ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏవైనా సరే మనం రాయడానికి అవకాశం ఉంటుంది. సో ఎందుకు అవకాశం ఉంటుంది, నువ్వు చదివేటువంటిది బీఎస్సీ అగ్రికల్చర్ అయినా నార్మల్ బీఎస్సీ కోర్స్ లాగే మనం భావించుకున్నాం కాబట్టి సో దానికి ఆ బీఎస్సీ కోర్సుకు ఉండేటటువంటి అనుమతులతో లేకపోతే దానికి ఉండేటువంటి ఎలిజిబిలిటీతో మనము కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసుకోవచ్చు. సో అనేక రకాలైనటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇది ఉంటుంది. జనరల్గా వాళ్ళు చెప్తుంటారు కదా, ఎఫ్సిఐలో పోస్టులు ఉంటాయి, లేకపోతే ఇంకో దాంట్లో పోస్టులు ఉంటాయని వాళ్ళు ముందే మనకి ఇది చేసి పెడతారు. సో అది ఒక రకంగా కరెక్టే. ఎందుకంటే ఈ ఐబీపీఎస్ ఆధారంగా రాసేటటువంటి ప్రతి పరీక్ష నువ్వు రాయొచ్చు. కాబట్టి నువ్వేం చేయాలి, ఇటువంటి దాంట్లో చేరినప్పుడు non icar అగ్రికల్చర్ బీఎస్సీ కాలేజీల్లో మనం చేరినప్పుడు సో నీ మొత్తం నీ స్ట్రాటజీ అంతా కంప్లీట్గా డిఫరెంట్గా ఉండాలన్నమాట. నువ్వేదో అగ్రికల్చర్ రంగంలో నువ్వు దిగి మొత్తం అగ్రికల్చర్ అంతటినీ కూడా నువ్వు ఏదో ఉద్ధరిస్తావు అనేటువంటి నేను ఏవో అయిపోవాలి, లేకపోతే అగ్రికల్చర్ అసిస్టెంట్ అయిపోవాలి, అగ్రికల్చరల్ ఏఈఓలు ఉంటారు కదా, ఏఈఓ అయిపోవాలి, ఏఓ అయిపోవాలి, విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ అయిపోవాలి, ఇలాంటి ఆశలన్నీ పెట్టుకోవడానికి అయితే లేదు. ఆ పోస్టులు ఏవి నీకు రావు.
ఆ పోస్టులు ఏవి కూడా నీకు రావు. non icar కాలేజీలో చదివినప్పుడు ఇప్పుడు నేను చెప్పినటువంటి పోస్టులు ఏవిటికి కూడా నువ్వు ఎలిజిబిలిటీ కాదు. ఎందుకంటే ఆ పోస్టులకు సంబంధించినటువంటి విద్యార్హతలు చెప్పేటప్పుడు ఖచ్చితంగా మెన్షన్ చేసి ఉంటారు. ఏం మెన్షన్ చేస్తారు అని అంటే ఆ స్టూడెంట్ అనేవాడు ఖచ్చితంగా icar గుర్తింపు పొందినటువంటి కాలేజీలోనే చదివి ఉండాలి అని దాంట్లో క్లియర్గా మెన్షన్ చేస్తారనమాట. అలా చేస్తేనే నువ్వు అప్లై చేయని అంటారు. కాబట్టి నీకు ఎలిజిబిలిటీ ఉండదు, ముందే ఉండదు. అటువంటప్పుడు నువ్వేం చేస్తావు? నువ్వు ఏవో అవ్వలేవు, అలాగే అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ అవ్వలేవు, అలాగే దాంతోపాటు విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ గ్రామ సచివాలయాల్లో దానికి కూడా ఎలిజిబిలిటీ ఉండదు. కాబట్టి ఇవన్నీ కూడా నాకు ఉండవు. కాబట్టి నాకు ఉండేటువంటి అవకాశాలు ఏంటి అని అంటే నీకు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉండేటువంటివన్నీ కూడా నీకు ఉంటాయన్నమాట. అంటే ఏంటి, అగ్రికల్చర్ ఫీల్డ్ ఆఫీసర్స్, సో ఆ ఎగ్జామ్స్ నువ్వు ఖచ్చితంగా రాయొచ్చు. బ్యాంక్ సంబంధించినటువంటి పరీక్షలు అన్నీ కూడా రాయొచ్చు. ఏ రకరకాల బ్యాంకుల ఎగ్జామ్స్ అన్నీ పడుతుంటాయి. ఆ బ్యాంక్ ఎగ్జామ్స్ అన్నీ కూడా నువ్వు రాయడానికి ఎలిజిబిలిటీ అన్నీ కూడా ఉంటుంటాయి అన్నమాట. దాంతోపాటు ఏమైనా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి పోస్టులు, ఎందుకంటే నువ్వు బేసిక్ డిగ్రీ చదివావంతే, బీఎస్సీ అగ్రికల్చర్ అనేది పక్కన పెట్టుకో. సో నువ్వు బేసిక్ డిగ్రీ క్వాలిఫికేషన్గా నువ్వు రాయగలిగేటువంటి పరీక్షలన్నీ కూడా నువ్వు రాసి ఆ విధంగా ముందుకెళ్ళొచ్చు. మనకైతే ఈ బీఎస్సీ అగ్రికల్చర్ చదివినటువంటి వాళ్ళకు ఉండేటువంటి అవకాశాలు ఏంటంటే అగ్రికల్చర్ ఫీల్డ్ ఆఫీసర్స్ అని, ఇవి ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరం కూడా పడుతూ ఉంటాయి అన్నమాట. ఇలా ఈ పోస్టుల కోసం మనం ప్రిపేర్ అవ్వాలి, అప్పుడు మనకు వస్తుందని మనం ఒక మైండ్ సెట్ పెట్టుకోవాలి. సో అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ ఈ పోస్టులు అయితే మనకు రావు అనేటువంటిది ముందే మనము పెట్టుకోవాలి. ఎందుకంటే అది నీకు ఎలిజిబిలిటీ లేదు, non icar కాలేజీలో చదివావు కాబట్టి నీకు అసలు అవకాశం అక్కడ లేదు. సో అందువల్ల నువ్వు ముందుగానే ఏం చేయాలి, సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు లేదంటే థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కావాల్సినటువంటి ప్రిపరేషన్ నువ్వు స్టార్ట్ చేసుకోవాలి. సో దాంట్లో ఏం చేయాలి, అర్థమెటిక్ రీజనింగ్ అనేటువంటి అంశాలు అయితే ఉంటాయి, అలాగే జనరల్ స్టడీస్ గురించి నేర్చుకోవాలి, కరెంట్ అఫైర్స్ ఉంటాయి. వీటన్నిటి మీద కూడా మనం కాన్సన్ట్రేట్ చేసుకోవాలి. నీ రెగ్యులర్ కోర్సుతో పాటుగా వీటి మీద కూడా కొంత కాన్సన్ట్రేట్ చేయాలి. ఆన్లైన్ కోచింగ్స్ లభిస్తూ ఉంటాయి, లేకపోతే ఎవరైనా చెప్తుంటారు, వాళ్ళ దగ్గర నేర్చుకోవచ్చు. లేదంటే ఆన్లైన్లో మనకి దీనికి సంబంధించి బోల్డంత సమాచారం ఉంటుంది. యూట్యూబ్లో కావాలనుకుంటే చాలా సమాచారం అయితే ఉంటుంది అర్థమెటిక్ రీజనింగ్ నేర్చుకోవడానికి. సో ఈ అర్థమెటిక్ రీజనింగ్ దాంతోపాటుగా జనరల్ స్టడీస్ చదువుకొని కరెంట్ అఫైర్స్ మీద కొద్దో గొప్ప అవగాహన మనం అలా మెల్లిగా పెంచుకుని ఉంటే నువ్వు 4 ఏళ్ళు కోర్స్ కంప్లీట్ చేసే లోపు వీటన్నిటి మీద ఒక ప్రాథమికమైనటువంటి అవగాహన ఉన్నా కూడా అక్కడ వెళ్ళి బ్యాంకింగ్ ఎగ్జామ్స్ ఏవైనా రాయడానికి నీకు అక్కడ అవకాశం అయితే లభిస్తుంది అనమాట. సో అది నీకు ఒక గ్రేటెస్ట్ ఆపర్చునిటీ, అంతకంటే మించి నీకు గొప్ప అవకాశాలే ఉండవు. అయితే నీకు ఒక ఇలాగా చదివినటువంటి వాళ్ళకి non icar కాలేజెస్లో చదువుతూ ఉండి ఒక నిరాశలు ఉండేటువంటి వాళ్ళకి ఒక విషయం చెప్పేది ఏంటంటే, నువ్వు non icar కాలేజీలో చదివి ఏవో కానీ మిగిలినటువంటి పోస్టులకి ఎలిజిబిలిటీ లేక నువ్వు అవ్వలేదు. బట్ icar కాలేజీలో చదివినటువంటి వాళ్ళ పరిస్థితి కూడా అంత గొప్పగా ఏం లేదు. వాళ్ళు కూడా ఏవోలు అయిపోవట్లేదు, వాళ్ళు కూడా ఏఈఓలు అయిపోవట్లేదు, వాళ్ళు కూడా ఇది అయిపోవట్లేదు. ఎందుకనంటే ఈ రిక్రూట్మెంట్లు అన్నీ కూడా కొన్ని సంవత్సరాల క్రితం చేశారు. ఆ తర్వాత రెగ్యులర్ రిక్రూట్మెంట్లు అయితే ఇంతవరకు ఎప్పుడు కూడా జరగలేదు. వాటి కోసం చూసి చూసి చాలామంది ఇంకా వాళ్ళకి ఏజ్ లిమిట్ కూడా దాటిపోయినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. 10 ఏళ్ళు 15 ఏళ్ళు అయినా కూడా రెగ్యులర్ రిక్రూట్మెంట్లు రాలేదు. కాబట్టి సో ఐకార్లో చదివాం అనేటువంటి ఒక ఇది ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ పోస్టులు ఎవరు కూడా వాళ్ళు చేసుకోలేకపోయారు అనమాట. సో ఫర్దర్గా వాళ్ళు చదువుకోవడానికి అయితే వెళ్ళి ఎంఎస్సీలు చేసి కొంతమంది ఆగిపోతారు. అలాగే పిహెచ్డీల వరకు కొంతమంది వెళ్ళి అక్కడ ఆగిపోతారనమాట. ఈ మిగిలినటువంటి డిగ్రీ, బేసిక్ డిగ్రీ చదివినటువంటి వాళ్ళందరూ కూడా ఈ ప్రైవేట్ కంపెనీల్లో, ఫెర్టిలైజర్ కంపెనీస్లో, పెస్టిసైడ్ కంపెనీస్లో వీళ్ళందరూ కూడా ఎక్కడో దగ్గర వీళ్ళు సెట్ అవుతూ ఉంటారనమాట. ఆ కంపెనీలో వాళ్ళ టాలెంట్ చూపిస్తే కనుక డెఫినెట్గా వాళ్ళకి మంచి ప్యాకేజ్ ఉంటుంది. దాన్ని బట్టి వాళ్ళు ముందుకెళ్తూ ఇప్పుడు బీఎస్సీ అగ్రికల్చర్ చదివినటువంటి వాళ్ళందరూ కూడా ఈ విధంగా సెట్ అవుతున్నారనమాట. సో ఎప్పుడైనా గవర్నమెంట్ రిక్రూట్మెంట్ జరిపితే, గవర్నమెంట్ ఎప్పుడైనా సరే రిక్రూట్మెంట్ చేస్తే అప్పుడు ఈ icar గుర్తింపు అనేటువంటిది వస్తుంది. లేనప్పుడు ఏంటంటే అందరికీ ఆల్మోస్ట్ icar ఉన్న వాళ్ళ పరిస్థితి లేని వాళ్ళ పరిస్థితి ఒకేలా ఉంటుందన్నమాట. సో ఇది పరిస్థితి. కాబట్టి icar గుర్తింపు లేని కాలేజీల్లో, లేని యూనివర్సిటీల్లో చదువుతున్నాం అనుకునేటువంటి వాళ్ళందరూ కూడా, నేను ఆచార్య ఎన్జీ రంగా యూనివర్సిటీలో చదువుతున్న వాళ్ళ గురించి అయితే నేను కంప్లీట్గా చెప్పట్లేదు. ఆచార్య ఎన్జీ రంగా యూనివర్సిటీ కాకుండా మిగిలిన యూనివర్సిటీల్లో అలాగే మిగిలినటువంటి కాలేజెస్లో వాటన్నిటికీ icar గుర్తింపు లేదు కాబట్టి ఆయా కాలేజీల్లో చదువుతున్న వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నటువంటి ఏంటి అని అంటే ప్లానింగ్ ఇలా చేయాలి. సో ఇలా చేసుకుని ఇంకా కంప్లీట్గా నీకు నీ మైండ్లో నుంచి ఏవో ఏఈఓ ఇలాంటివన్నీ తీసేయాలి. తీసేసి నువ్వు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పెట్టుకుని ఏఎఫ్ఓ అగ్రికల్చర్ ఫీల్డ్ ఆఫీసర్ అని చెప్పేసి, లేకపోతే ఇంకేదన్నా దాంట్లో మిగిలినటువంటి ప్రొబేషనరీ ఆఫీసర్ అని చెప్పేసి ఇవి పోస్టులన్నీ కూడా మీకు ఉంటాయి. కాబట్టి లేకపోతే జనరల్ బ్యాంక్ జాబ్స్ ఎన్నో ఉంటాయి కదా, వాటి కోసం మనం ప్రయత్నం చేసుకుంటే అక్కడ నీకు జరిగినటువంటి డ్యామేజ్ అక్కడ ఇదైపోద్ది అనమాట. అనేక మంది ఇదే ప్లాన్ చేసుకుని చాలామంది తమకేదో నష్టం జరిగినా కూడా ఆ నష్టాన్ని ఈ విధంగా పూడ్చుకున్నారనమాట. అప్పుడు ఏమైంది, icar ఉన్న కాలేజీలో బీఎస్సీ అగ్రికల్చర్ చదివిన వాళ్ళకంటే ముందుగానే non icar కాలేజీలో చదివి కూడా ముందుగా లైఫ్లో సెటిల్ అయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఎందుకంటే ప్రాపర్ ప్లానింగ్ చేసుకుని అలాగైతే చేశారు కాబట్టి ఇది. కాబట్టి non icar కాలేజీలో చదివామనేటువంటి ఒక దీన్ని పక్కన పెట్టేసి, సో దయచేసి అంటే ఆ ఫీలింగ్ ఉంటుందన్నమాట, icar లేదు రేపు బయటికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలో, ఏమి చేయనవసరం లేదు. Arithmetic, reasoning, general studies, current affairs వీటి మీద మనము దృష్టి కేంద్రీకరించాలి. ఏం చదువుకోలేము చేయము అంటే ఎవరు ఏం చేయలేరు మరి. సో ఈ వీటి మీద ఎవరైతే కాన్సన్ట్రేట్ చేస్తారో సో డెఫినెట్గా వాళ్ళకి ఏదో ఒక పోస్ట్ అయితే వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి అనేక నోటిఫికేషన్ రెగ్యులర్గా పడుతూ ఉంటాయి. 1 or 2 ఇయర్లోనే నువ్వు ఖచ్చితంగా ఒక జాబ్ కొట్టేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి అన్నమాట. అయితే ఇది నేను చెప్పింది నాన్ ఐకార్లో ఉన్న విద్యార్థులందరికీ చెప్పాం కదా. సో ఇది icar గుర్తింపు ఉన్న కాలేజీల్లో చదివే వాళ్ళకి కూడా వర్తిస్తుంది. ఎందుకు అని అంటే ఏఓ రిక్రూట్మెంట్ లేదు, ఏఈఓ రిక్రూట్మెంట్ లేదు, విలేజ్ అసిస్టెంట్లు తీస్తారు లేదు తెలీదు. సో అందువల్ల ఏంటంటే వాళ్ళు కూడా ఇదే స్ట్రాటజీలో ముందుకెళ్ళాలి. సెకండ్ ఇయర్ నుంచి ఈ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయాలి. జనరల్గా అందరికీ స్టూడెంట్స్కి అదే అడ్వైజ్ చేస్తుంటాం అనమాట. సో సెకండ్ ఇయర్ నుంచి ఈ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయాలి. సో అర్థమెటిక్ రీజనింగ్ మీద ఒక పట్టు సంపాదించాలి. అది బేసిక్ ప్రతిదానికి కూడా ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్కి మనకి అర్థమెటిక్ రీజనింగ్ అనేటువంటివి, జనరల్ స్టడీస్ అనేటువంటివి ఇవి కామన్ అనమాట. సో కాబట్టి వీటి మీద ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ అలాగా పట్టు మనం సంపాదిస్తే, అంటే లీజర్ టైంలో మనం దాని మీద కొంత వర్కౌట్ చేసినా సరిపోతుంది. యూట్యూబ్లో కొన్ని లక్షల వీడియోలు అయితే ఉన్నాయి. నీకు తెలుగులో కావాలంటే తెలుగులో ఉంటాయి, ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్లో ఉంటాయి. అలా కనీసం రోజుకు ఒక 1 అవర్ అయినా సరే దాని మీద ఉంటే డెఫినెట్గా ఒక అవగాహన ఇవన్నీ కూడా తెచ్చుకోవచ్చు అనమాట. సో ఇది ఇలా చేసి మనకు జరిగినటువంటి నష్టాన్ని అయితే పూడ్చుకోవచ్చు ప్రజెంట్ ఉండేటువంటి కండిషన్లు, ఎందుకంటే వేరే ఆప్షన్స్ అయితే ఏమీ కూడా లేవు. సో బ్యాంక్ రంగాలు, బ్యాంకింగ్ సెక్టార్లో ప్రతి సంవత్సరం జాబ్స్ పడుతూ ఉంటాయి. ఇప్పుడు జాబ్ నోటిఫికేషన్ ఇస్తారు అని చెప్పేసి ఏపీలోను తెలంగాణలోను ఇలా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలి, ఇస్తారు కదా అని చెప్పేసి అలా ఎదురు చూసి చూసి చూస్తూ ఉంటారా? అలా బ్యాంక్ సెక్టార్లో అలా ఉండదు. ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ ఇస్తారు. మరి నీకు రెగ్యులర్గా అక్కడ నోటిఫికేషన్ ఉండేటప్పుడు ఖచ్చితంగా దాని మీద కొంచెం ప్రయత్నం చేయాలి కదా. అందులోనూ కొంచెం కొద్దో గొప్ప బీఎస్సీ అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్, ఉండేటువంటి వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఈ ఫీల్డ్ ఆఫీసర్స్ కానీ ప్రొబేషనరీ ఆఫీసర్స్ కానీ ఉద్యోగాలు రావడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో అది బేసిక్ గుర్తింపు ఉండేటువంటి యూనివర్సిటీ కానీ కాలేజీలో కానీ మనం చదివితే ఎలా ఉండదు. మరి అసలు ఏమీ గుర్తింపు లేదు దానికి, యూజీసీ గుర్తింపు లేదు, icar గుర్తింపు అసలే లేదు, యూజీసీ కూడా కాదు, అసలు ఏ గుర్తింపు లేదంటే ఎవరు ఏం చేయలేరు. సో దానికి ఆ కోర్సుకి మనం ఏం చేయలేం. కనీసం యూజీసీ అయితే గుర్తింపు పొందినటువంటి కాలేజీల్లో నువ్వు కనుక చదువు ఉండేటట్టయితే ఇవన్నీ చేసుకోవచ్చు అనమాట. నార్మల్ డిగ్రీ, ఒక డిగ్రీ కాలేజీలో మనం చదివి ఏ విధంగా అయితే డిగ్రీ క్వాలిఫికేషన్ మీద నీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి నువ్వు అటెండ్ అవుతావో ఆ విధంగా మనం ప్లాన్ చేసుకుంటే కనుక అసలు ఈ నష్టం అనేటువంటిది జరిగినట్టుగా మనం అయితే భావించడానికి అయితే లేదు. అదొక నష్టంగా కూడా మనకైతే అనిపించదు అనమాట. కాబట్టి ఇలా చేయండి. అగ్రికల్చర్ బీఎస్సీ non icar కాలేజీల్లో చదివినటువంటి వాళ్ళందరూ కూడా ఈ విధంగా చేస్తే బాగుంటుంది. ఇది ఎందుకంటే పెద్ద ప్లాన్ అయితే ఏమి ఉండదు. ఇది అసలు బెస్ట్ ప్లాన్ అనమాట. దీని మీద గట్టిగా వర్కౌట్ చేయండి. నువ్వు ఫస్ట్ ఇయర్లో ఉన్నా, సెకండ్ ఇయర్లో ఉన్నా, థర్డ్ ఇయర్లో ఉన్నా, ఫైనల్ ఇయర్లో ఉన్నా, ఎక్కడున్నా కానీ వెంటనే ఇమీడియట్గా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీద మనం కాన్సన్ట్రేట్ చేయాలి. సో అర్థమెటిక్ రీజనింగ్ ముందు బాగా నేర్చుకోవాలి. ఈ అర్థమెటిక్ రీజనింగ్ మీద నీకు పట్టుంటే ఇంక నీకు పోస్ట్ గ్యారంటీగా వచ్చినట్టే. ఎందుకంటే మనకు అలాంటి అవకాశాలు ఉంటాయి. డైలీ ప్రతి ఇయర్ కూడా ఈ నోటిఫికేషన్ అయితే పడుతూ ఉంటుంది అనమాట. సో ఏమైనా దీని మీద డౌట్స్ ఉండేటట్టయితే కిందన కామెంట్ చేయండి, ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. Thank you very much.